హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు daily vlog అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. మార్నింగ్ నుంచి వీడియో తీద్దాం అనుకున్నా, కానీ పిల్లలకి ఎగ్జామ్స్ ఉండడం వల్ల పిల్లల్ని అయితే పంపించినాక కంటిన్యూ చేస్తున్నా vlog అయితే. చిన్న రాదు
రథసప్తమి కాబట్టి రథం ముగ్గేసేసింది. రథం పోతా ఇప్పుడు?
ఎక్కుతావా?
ఆ?
నన్ను నీకేసింది ఆంటీ. పోయిందా దిన్గాడు?
దిండుగానికి హాలిడే.
Okay okay.
Rathasaptami కాబట్టి ఈ రథంతో ముగ్గు అయితే మంచి చేసిన వాళ్ళ నువ్వైతే. కలర్ ఏదా ఇంకి?
ఇంకెందుకు కలర్,
సంక్రాంతికి వేస్తారు చూడు, సంక్రాంతి కలర్స్.
ఏ కలర్స్ లేవు మన ఇంట్లో. బాసన్లు అన్నీ ఉన్నాయి, బాసన్లు అయితే తోముతా ఇప్పుడైతే. ప్రస్తుతానికి బాసన్ల కాడికైతే పోదాం పదండి. సింకు నిండానైతే బాసన్లు ఉన్నాయి. ఇడ్లీకే ఎక్కువ పడతాయి బాసన్లు, మిగతా అయితే కంటే తక్కువనే పడతాయి. కానీ ఇడ్లీ ఉన్న రోజు బాగా బాసన్లు అయితే పడతాయి. ఇవన్నీ కడగాలి. మళ్ళీ మార్నింగ్ రేపటికి టిఫిన్ దోశకైతే నానబెట్టిన, పొద్దున్నే నానబెడతా కొంచెం, ఎందుకంటే పుల్ల కావడానికి. ఇప్పుడు ఎక్కువ ఎండలు కొడతలేవు కాబట్టి పులుపు ఎక్కదు, అందుకని పొద్దున్నే దోశకైతే నానబెట్టి తొందర పట్టేస్తా. పడితే పులుపు మంచిగా వస్తుంది, దోశ కూడా సాఫ్ట్గా వస్తుంది, ఎంత మంచిగా నానితే అంత. అందుకనే తొందర. ఈరోజు వంట ఏం చేసిన అంటే సోరకాయ కర్రీ చేసిన. పిల్లలకు బాక్సులు పెట్టేసిన, పిల్లల మందమే పెట్టేస్తా అన్నము, పిల్లల మందం పెట్టేసి బాక్సులు అయితే పెట్టేసిన. Water bottles compulsory daily daily నీట్గా కడిగేసి పెట్టేసి బాటిల్స్ నింపుతా, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది బాటిల్ తొందర. ఏ బాటిల్ అయిపోతే ఆ బాటిల్ వెంబడి వెంబడే కడిగేసేసి తోమేసి మళ్ళీ వాటర్ నింపేసి పెడతా ఫ్రెష్గా. బాటిల్స్లలో నింపేసి పెడతా. మినప్పప్పు అయిపోయింది, దోశలకు లాస్ట్ అయిపోయింది ఈరోజు మినప్పప్పు నానబెట్టడం. ఆ డబ్బా కూడా తోమేస్తున్నా, మళ్ళీ కొనుకొచ్చి ఎప్పటికప్పుడు అయిపోయినప్పుడల్లా ఏ డబ్బాకి ఆ డబ్బానే తోమేసుకుంటా నేను, ఎందుకంటే కొనుక్కొచ్చిన వెంటనే మళ్ళీ ఇంట్లో పోసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. డబ్బాలన్నీ పని కూడా ఈజీ అవుతుంది. మళ్ళీ కొనుక్కొని వచ్చి ఇదే డబ్బాలో పోసేస్తే డబ్బా కూడా గలీజ్ అయిపోతుంది. కాబట్టి ఏది అయిపోయినా అది ఫస్ట్ కడిగేసి ఆరబెట్టుకొని కొనుక్కొచ్చుకొని పోసుకుంటాం. నేనైతే అట్లా చేస్తాను, ఎక్కువ పని కాకుండా. సౌదలు కూడా తేవాలి, డీమార్ట్కి వెళ్ళాలి ఈరోజు. వెళ్తే డీమార్ట్ వీడియో కూడా తీస్తా.
అన్ని సౌదాలు ఏం లేవు, అయిపోయినాయి. మొన్ననే వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు. ఇడ్లీ ప్లేట్లను తోమడం అయితే చాలా అసలు తోమాలంటే విసుగు వచ్చేస్తుంది. ఇడ్లీ కుక్కర్ కుక్కరే ఎక్కువ అసలు బాగా బాసన్లే పడతాయి. చాలా పెద్దగా ఉంటుంది మా ఇడ్లీ కుక్కర్. సింకులు మొత్తం సగం ఆక్రమిస్తుంది ఇదే. పిల్లలకు బాక్సులు పెట్టిన plates, tiffin plates, TV, chutney పట్టిన మిక్సీ జారు, పిల్లలకు తినబెట్టిన పొద్దున టిఫిన్ ప్లేట్లు అన్నీ కలిసి సింకు నిండినాయి మొత్తం. ఇంటికాడ ఉండి ఏం చేస్తారు ఏం చేస్తారు అంటారు కదా, ఇంటికాడ ఉన్న వాళ్ళకి ఇట్లా ఉంటుంది. ఏమనంటే ఏమన్నా డ్యూటీ చేస్తున్నావా, ఇంట్లోనే ఉంటున్నావు కదా అంటారు. అసలు ఇంట్లో ఉండద్దు, ఏదో ఒకటి పని చేయాలి. ఇంకా పని తీరలేదా అని అంటారు. ఇంటికన్నా ఉంటున్నావు కదా ఏం చేస్తావు రోజు అంతా. టబ్బులు వేసేస్తా బాసన్లన్నీ, ఆరినాక ఇళ్ళ పెట్టేస్తా. సొరకాయ కూర కొంచెమే ఉందని ఊడ్చేస్తున్నా, ఇది కూడా తోమేస్తే ఒక పని అయిపోతుంది. మధ్యాహ్నం కూడా ఎక్కువ బాసన్లు పట్టాయి మళ్ళీ. ఇది ఊడ్చేసి పెట్టేస్తే అయిపోతుంది. కిచెన్ కూడా నీట్గా కనిపిస్తుంది. అన్నం కూడా కొంచెమే ఉంది, అన్నం కూడా ఊడ్చి పెట్టేసి మళ్ళీ మధ్యాహ్నం నేను పెట్టుకునే రైస్ కొంచెంలా అన్నం కొంచెం పెట్టుకొని అందులో ఈ అన్నం వేస్తే వేడి అయిపోతుంది కదా, అందుకని దీన్ని తీసేసి వేరే బౌల్లో వేస్తుంది. ఇక ఎక్కువ గిన్నెలు కనిపిస్తే అంత మంచిగా అనిపించదు ఊరికే కిచెన్లో. ఏమన్నా పచ్చడి ఉంటే పచ్చళ్ళు వేసుకుంటాం. మూత పెట్టేసి టీ తాగేటప్పుడు కొంచెం టీ మిగిలిన ఉండే, ఆ టీ ఇప్పుడు వేడి చేసిన, వేడి చేసుకుని తాగుదాం. టీ ఎక్కువ తాగొద్దని మా ఆయన తిడతాడు, కానీ నేను టీ తాగంది ఉండను. టీ అయితే తాగుతా కంపల్సరీ. నాకు టీ ఎన్నిసార్లు పోయండి తాగుతా, అన్నం లేకున్నా సరే టీ మాత్రం ఉండాలి.
ఇది కూడా అయిపోయింది. స్టవ్ నీట్గా చేసి పెట్టేసుకుంటా. దోశల పిండి తీసి ఇక్కడ పెట్టేస్తా, నానబెట్టింది. స్టవ్ నీట్గా పెట్టేస్తే బాసాలు తోమినాక కంపల్సరీ మొత్తం కిచెన్లో పని అయిపోగానే స్టవ్ నీట్గా అయితే తుడుస్తా daily, ఈ మార్నింగ్ ఈవినింగ్ నీట్గా పెట్టేసుకుంటా. స్టవ్ ఎంత నీట్గా ఉంటే అంత మంచిది. నీట్గానైతే అయిపోయింది. బాసన్లు అయితే అయిపోయినాయి. బాసన్లు అయితే తోముడైతే కంప్లీట్ అయిపోయింది. కింద పడిపోతున్నాయని ఈ సింక్ మీదనైతే పెట్టిన, వంట బండ మీద అయితే పెట్టిన. మొత్తం నిండిపోయినాయి బాసన్లు. ఇడ్లీ కుక్కరు, పప్పు కుక్కరు, ఇడ్లీ ఇన్ని మొత్తం ఇన్ని అయినాయి బాసన్లు. ఇప్పుడు బట్టల కాడికైతే పోదాం. బట్టలు నానబెట్టి ఇల్లు ఊడ్చి ఇల్లు తుడవాలి. బట్టలు అయితే పిండేస్తున్నా. పిల్లలు అయితే ఖరాబ్ ఖరాబ్ చేస్తారు. ఇక సాక్సులు చూడండి ఒకసారి. పొద్దున క్లాస్కి పోతురు కదా యోగా క్లాస్కు, ఈ సాక్స్ చూడు ఎంత ఖరాబ్ చేసుకొస్తుర్రు daily, ఘోరంగా అసలు.
లారీ ఏం చేస్తున్నా చూద్దాం. ఏం చేస్తున్నా లారీ?
పచ్చిపులుసు చేస్తున్నా.
పచ్చి పులుసు అయితే ఇస్తుంది, చారు చేస్తుంది. చారులు ఏంటిది ఇలా? పచ్చిమిర్చి చారా?
పచ్చిమిర్చి కాల్చేసి ఎల్లిగడ్డ జీలకర్ర వేసి దంచి వేసిన.
బాగుంటుంది టేస్ట్ అట్లా చేస్తే.
లంచ్ ఏమో చిక్కుడుకాయ టమాటా. మళ్ళీ చారు వేయలేదంట, మళ్ళీ అడుగుతావు తినేటప్పుడు అని ఫస్ట్ చేసి పెడుతున్నా. టిఫిన్ పూరి ఆలుగడ్డ టమాటా
చేసిన అయిపోయింది కూడా.
అవన్నీ అయిపోయినాయి.
చారు అయితే రెడీ అయింది. స్మెల్ మాత్రం మస్తు వస్తుంది, సూపర్ వస్తుంది. టేస్ట్ ఎట్లుందో చూద్దాం.
చాయ్ వెయ్యి, నా చాయ్ అయితే అయిపోయింది. చాయ్ వెయ్యి. అయితే మా ఇంటి ముంగట పెట్టిన గులాబీ చెట్లు పెట్టినాము. అవన్నీ ఇవన్నీ పూలు పూసింది. ఎల్లో, వైట్, ఆరెంజ్, పింక్ అన్ని కలర్స్ అయితే ఈరోజు పూసినాయి అవి గులాబీ. పూజ అయితే కంప్లీట్ చేసేసింది. ఈరోజు ఫ్రైడే కాబట్టి పూజ ఉంటుంది. పూజ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది.